Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేకంగా కుజ ఫలితాలు మీనరాశి వారికి. మీనరాశి వారికి జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు కుజగ్రహము మీ రాశి నుంచి 3వ స్థానంలో సంచారం చేయబోతున్నది. అట్లాగే మీ రాశ్యాధిపతి మీ దశమాధిపతి అయినటువంటి గురువుతో కూడా కలియబోతున్నది. ఇది మీ యొక్క ఫైనాన్షియల్ ప్లానెట్ అండ్ మీ ఫార్చునేట్ ప్లానెట్, ఈ రెండు మీనరాశికి. కాబట్టి మీనరాశికి ఈ రెండు గ్రహాల కలయిక తృతీయ స్థానంలో కలవడం ఒక విశేషం. దీన్ని బట్టి విత్తలాభ సదారోగ్య ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభోధన ప్రాప్తి తృతీయ స్థానగే కుజే. విశేషించి ఈ kujadu గురువుతో కలయడంలో కూడా ఒక ఫలితం. అంటే గురువును కూడా kujadu మంచి సహాయాన్ని పొందుతున్నాడు, ఇద్దరు కలిసి మంచి సహకారం చేయబోతున్నారు. అట్లాగే ఈ యొక్క టైంలో అంటే ఈ ఆగస్టు 26వ తేదీలోపుగా మీకు మీ రాశి నుంచి 3వ స్థానంలో కుజ గురుల కలయిక, కుజ గురు చంద్రుల కలయిక, ఈ ముగ్గురు కలయిక కూడా ఒక ప్రత్యేకత. దీన్ని బట్టి మీకు మీ స్వవిషయంలో మీరు ఆలోచించి చేసే పనులయందు, మీ బంధువర్గ, మిత్రవర్గ, కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమాలలో, సోదరులకు సంబంధించిన విషయాలలో, లేదా దూరదేశ వాణిజ్యాలు, దూరదేశ ప్రయాణాలు, దూరదేశ అనుబంధాలలో, మీ కింద పనిచేసేవారితో కానీ, మీ పై అధికారులకు సంబంధించిన విషయంలో కానీ, తండ్రి విషయంలో కానీ ఏదో ఒక ప్రత్యేకత. అలాగే అంటే వీటికి సంబంధించిన విషయాలన్నింటిలో మీరు రాణిస్తున్నారు. అలాగే విద్యార్థులు ఉన్నత ఉద్యోగాలకు వెళ్ళే ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఉన్నత విద్యలకు దూరదేశం వెళ్ళేవాళ్ళు, వాళ్ళకు కూడా మీనరాశికి సంబంధించి ఒక మంచి యోగమే కలుగజేస్తున్నది. మీరు వృత్తికి సంబంధించిన దాని విషయంలో కూడా మంచిగా సంబంధం కలుగజేస్తున్నది. స్త్రీల విషయంలో కూడా ఒక మంచి ప్రత్యేకతని ఇవ్వబోతున్నది. సంతాన యోగం, వివాహ యోగం, అలాగే ఉద్యోగ యోగం ఇత్యాదులన్నీ కూడా కలగబోతున్నాయి. అయితే కొంత మనం కృషి చేయాలి దీనికి. అయితే దీంట్లో ఏమిటంటే కొద్దిగా నిష్ఠూరత ఉంది. బంధువర్గాల అంటే ఆశించినంత ఇతరుల సహకారాలు మనకు లభించడంలో కొద్దిగా శ్రమ చేయవలసి ఉంటుంది. మిగతా దాంట్లో మీకు సెల్ఫ్ బూస్టింగ్ అంటే మీ అంతల మీరే ప్రతి విషయంలో చొరవ తీసుకొని ప్రయత్నించి అనుకున్న గమ్యాన్ని చేరడానికి మీరు విశేషంగా కృషి చేస్తారు.
ఇది ఒక రకంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలతలు, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలతలు, సాధారణ ఉద్యోగాలకు మరింత అనుకూలత, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలత, కొద్దిగా పదవి మార్పులు చేర్పులు జరగవచ్చు. అలాగే కొంత కొంత మీరు సోదరుల సహకారాలు, అత్యంత సన్నిహితుల సహకారాలు కూడా పొందడానికి మంచి అవకాశమే ఉంది. ఏది ఏమైనా మీరు కోరిన పనులు, మీరు తలపెట్టిన కార్యక్రమాలు, మీరు సంకల్పించుకుని చేస్తున్న పనులు జరుగుతాయి. ఆరోగ్యం కొంత కుదుట పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సంతాన విషయంలో కూడా అభివృద్ధి ఉంది. అంటే వాళ్ళ యొక్క ప్రోగ్రెస్, వాళ్ళ విద్యలు, వాళ్ళ యొక్క వివాహాలు, వాటి కూడా ఏదేమున్నా మీనరాశికి ఒక ప్రత్యేకమైన యోగంగా నేను దీన్ని భావిస్తున్నాను. అందులో పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు చాలా ప్రత్యేకతలు మీకు జూలై 26వ తేదీలోపుగా చాలా మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి కుటుంబ నిర్ణయాలు, కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలు, సోదరులకు సంబంధించిన విషయాలు ఇవి కూడా ఉన్నాయి. తర్వాత ఏదైనా దూర ప్రయాణాలకు సంబంధించిన విషయాలు కూడా అందులో కలిసి వస్తున్నాయి. ఆ తదుపరి మీ యొక్క జీవితం చాలా అనుకూలంగా, అన్యోన్యంగా, సహకారంగా అందరితో అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కొద్ది ఆలస్యంతోనైనా మంచి ఫలితాలు పొందగలుగుతారు. కొంత నిరీక్షణ, వెయిట్ చేయవలసినటువంటి అవసరాలు ఉంటాయి. అలాగే కుటుంబ వ్యవహారాలలో కూడా కుటుంబ ఒక అంటే ఏదో ఒక ప్రత్యేకమైన వేడుకలు కలగవచ్చు, కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అంటే కొందరికి సంతానం, కొందరికి పిల్లలు లేని వారికి సంతానం, మనమలు, మనమరాళ్ళు, బిడ్డలు, ఇట్లా వీటికి సంబంధించిన విషయాలను కూడా ఏదో ఒక ప్రత్యేకత ఇందులో సంతరించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సమీప బంధువులతో కూడా అత్యంత అనుకూలతలు ఉన్నాయి. ఏదో ఒక కొత్త కార్యక్రమాన్ని తలపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కొందరికి విదేశీయానాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జీవితంలో కొంత ఆలస్యంగానైనా మీకు పనులు అవుతాయి. కొన్ని ఆర్థికపరమైన సమస్యలను మీరు పరిష్కరించుకోవలసినటువంటి అవసరాలు, స్థిర చరాస్తులకు సంబంధించిన విషయంలో ఒక అవగాహనకు రావాల్సినటువంటి విషయాలు మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్యన కనిపిస్తున్నది. రేవతి నక్షత్ర జాతకులకు కొద్దిగా సంతోషకరమైన వాతావరణం, కొన్ని నిర్ణయాలు, గృహ సంబంధంగా కొన్ని నిర్ణయాలు, కొంత సంతృప్తికరమైన జీవితం మీకు జూలై 27 వరకు ఉంది. 26, 27 వరకు. ఆ తదుపరి మీకు ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేహారోగ్యంలో కొద్ది మార్పులు, శారీరకంగా అలసటలతో ఉన్న మంచి ఫలితాలు మీరు పొందగలుగుతున్నారు. ఆ తదుపరి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్న ఫలితాలలో కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రత్యేకించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాలు, శుభకార్యాలు కావచ్చు, వేడుకలు కావచ్చు, ఇలాంటివి ఏదైనా కొద్దిగా ప్రత్యేకంగా రేవతి నక్షత్ర జాతకులకు ఈ kujadu చాలా సంతోషకరమైనటువంటి ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయినప్పటికీ ఈ యొక్క kujadu తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి మీరు కొంత కొంత విశేషించి కుజుడిని ప్రసన్నం చేసుకోవడానికి కుజ స్తోత్రాలు, కుజ అష్టోత్తరాలు, శివార్చనలు, అలాగే విష్ణు అర్చనలు మీకు సంబంధించినంత వరకు మీ ఇష్టదైవ